నమస్కారం, నేను సహనా. 99 మన భక్తికి స్వాగతం. హిందూ సాంప్రదాయం ప్రకారం ప్రతి గుడికి ఏదో ఒక విశిష్టత ఉంటుంది. దేశవ్యాప్తంగా ఎన్నో ఆలయాలు ఉన్నాయి. అవి చారిత్రక ప్రాధాన్యం వల్లనో, స్థలపురాణ ప్రాశస్త్యం వల్లనో, వాస్తుకళ ఆకర్షణీయంగా ఉండటంతోనో ఏదో ఒక విధంగా ప్రాచుర్యం చెందుతుంటాయి. అయితే చాలా అరుదుగా కొన్ని ఆలయాలు మాత్రం వీటన్నిటితో పాటు సినిమా షూటింగ్ల పరంగానో, పెళ్లిళ్ళు బాగా జరగటం వల్లనో బాగా ప్రాచుర్యం పొందాయి, భక్తుల ఆదరణని చూరగొంటున్నాయి. ఇదంతా ఎందుకంటే ఇప్పుడు మనం చెప్పుకోబోయే శంషాబాద్ సమీపంలోని అమ్మపల్లి సీతారామచంద్ర స్వామి ఆలయం కూడా ఇదే కోవకి చెందుతుంది. ఈ ఆలయం హైదరాబాద్ నుంచి 30 కిలోమీటర్ల దూరంలో, శంషాబాద్ బస్ స్టాప్ నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న అమ్మపల్లిలో ఉంది. ఇది చాలా చాలా పురాతనమైన దేవాలయం. ఈ ఆలయాన్ని 13వ శతాబ్దంలో వేంగిరాజులు నిర్మించారట. ఈ ఆలయంలోని శ్రీరాముడి విగ్రహం సుమారుగా 1000 ఏళ్ల క్రితం నాటిదని చెప్తారు. 7 అంతస్తుల పెద్ద గోపురంతో ఈ ఆలయం ఉంటుంది. ఈ గోపురం ద్వారం పైన విష్ణువు నిద్రిస్తున్న భంగిమలో ఉన్న పెద్ద విగ్రహం శేషతల్పసాయి ఉంటుంది. ఆలయం చుట్టూ పెద్ద కారిడార్, మకర తోరణంతో కలిసి ఉన్న సీతారామ లక్ష్మణుల విగ్రహాలు ఉంటాయి. ఇక్కడ మరొక ఆసక్తికర విషయం ఏంటంటే, సాధారణంగా మనం గమనిస్తే శ్రీరాముడితో పాటు ఆంజనేయుడు గర్భగుడిలో కొలువై ఉంటాడు. కానీ ఈ గుడిలో మాత్రం గర్భగుడిలో కాకుండా శ్రీరాముడికి ఎదురుగా ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఆంజనేయ స్వామి మనకి దర్శనమిస్తాడు. ఇక ఈ దేవాలయంలో చాలా పురాతనమైన కోనేరు, కొబ్బరి చెట్లతో ఎటు చూసినా పచ్చదనంతో ఎంతో ఆహ్లాదంగా అందంగా ఉంటుంది. అంతేకాకుండా పొడవాటి ప్రాకారాలు, ఎత్తైన రాజగోపురం కలిగి సుమారుగా 9 ఎకరాల విస్తీర్ణంలో ఈ ఆలయం ఉంటుంది. సీతమ్మవారు ఇక్కడ కొలువు తీరటంతో ఈ ఊరికి అమ్మపల్లి అని పేరు వచ్చిందంట. ఆలయంలోని రాములవారి కళ్యాణ రాముడుగాను, సీతమ్మవారు సంతాన ప్రధానిగా గాను భక్తుల నుంచి పూజలు అందుకుంటున్నారు. మరో విశేషం ఏమిటంటే, పెళ్లి కావాలనుకునే వాళ్ళు, సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళు కూడా ఇక్కడ సీతారాముల్ని దర్శించుకుంటే కోరికలు తీరుతాయనేది ప్రతీతి. ఈ ఆలయంలోని రాముల వారు కుడి చేతిలో బాణాలు, ఎడమ చేతిలో విల్లు పట్టుకున్న కోదండ రాముడిగా మనకి దర్శనమిస్తుంటారు. అయితే మన పురాణాల ప్రకారం 14 ఏళ్లు వనవాస సమయంలో శ్రీరాముడు సంచరించిన ప్రాంతాల్లోనే ఈ కోదండరాముడి ఆలయాలు కనిపిస్తాయి. అంటే ఇక్కడ కూడా శ్రీరాముడు సంచరించినట్లుగా చెప్తున్నారు. అంతేకాకుండా ఈ ఆలయ ముఖ మంటపంలో కూర్మం ఉండటం వల్ల ఈ క్షేత్ర దర్శనం మోక్షాన్ని ప్రసాదిస్తుందని భక్తుల విశ్వాసం. మరో విశేషం ఏమిటంటే, సుమారుగా 9 ఎకరాలలో ఉన్న ఈ ఆలయ ప్రాంగణానికి ఎంతో పౌరాణిక ప్రాశస్త్యం కూడా ఉందట. సీతా లక్ష్మణ సమేతంగా శ్రీరాముడు దండకారణ్యంలో సందరించే సమయంలో ఇక్కడ ఒక రాత్రి సేద తీరాడని కూడా చెప్తారు. అలాగే అప్పటికే శ్రీరాముల వారిని హనుమంతుడిని కలవలేదని కూడా, అందువల్లే హనుమంతుడు హనుమ విగ్రహాన్ని ఎదురుగా ఉన్న ముఖమంటపంలో తర్వాత ప్రతిష్ఠించి ఉంటారని కూడా అంటారు. అయితే ఇక్కడ గరుత్మంతుల వారి విగ్రహం కూడా మనకి కనిపిస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ గుడికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. అయితే ఈ ఆలయానికి సినిమా గుడి అని కూడా పేరుంది. ఇక్కడ ఏ సినిమా చేసినా కూడా అది ఖచ్చితంగా హిట్ అవుతుందని భక్తులు నమ్ముతారు. దీంతో మన బాలీవుడ్ చిత్ర పరిశ్రమలో ఈ ఆలయాన్ని అమితంగా ప్రేమిస్తుందట.
ముఖ్యంగా మురారి సినిమాతో ఇది సినిమా గుడిగా స్థిరపడిపోయింది. ఆ సినిమా సూపర్ హిట్ కావటంతో తర్వాత చాలా సినిమాలు కూడా ఇక్కడ షూటింగ్ చేసుకున్నాయి. కనీసం ఒక్క షాట్ అయినా కూడా ఇక్కడ తీస్తే సినిమా హిట్ అవుతుందనే నమ్మకం తెలుగు సినీ పరిశ్రమలో బలపడింది. అంతేకాకుండా ఇక్కడ వివాహాలు సైతం తరచుగా జరుగుతుంటాయి. ఇక్కడ వివాహం చేసుకుంటే ఎంతో పుణ్యమని కూడా భక్తులు భావిస్తుంటారు.